హాయ్ అండి, welcome to rainbow colours. ఈ వీడియోలో మనం కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎగ్ పులుసుకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఎగ్స్, ఆనియన్, పచ్చిమిర్చి, టొమాటో, కరివేపాకు, ఆయిల్, పసుపు, ఉప్పు, కారం. ఇది వచ్చేసి ధనియాల పొడి అండి, మంచి టేస్ట్ వస్తుంది ధనియాల జీలకర్ర పొడి పులుసులో. ఇంక ఇది ఒక్కటే స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే మిగిలినవన్నీ మామూలే. అండ్ ఇది వచ్చేసి కల్లుప్పు. ఆ ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు వేస్తే ఎగ్స్ బయటికి పగిలిపోయి రాకుండా అలా కాకుండా నీట్గా బాయిల్ అవుతాయి. ఇది వెరీ సింపుల్ అండి. ఎనీ అదర్ ఏ వెజిటబుల్తో అయినా పులుసు ఎలా చేస్తామో అలాగే చేస్తాం, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నేను ఒక 8 ఎగ్స్ తీసుకున్నానండి. 8 ఎగ్స్ని కొద్దిగా ఈ రాళ్ళు ఉప్పు వేసి ఉడికిస్తాను 10 మినిట్స్. ఎగ్స్ ఎక్కువసేపు ఉడికినా గట్టిగా అయిపోతాయండి. జస్ట్ ఒక 8 to 10 minutes సరిపోతుంది. ఇప్పుడు ఇంకా ఎగ్స్ పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ అంటించేసేయాలి. ఇవి ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నామండి పులుసు కోసం. ఇక్కడ ఎగ్స్ ఉడుకుతున్నాయండి. ఎగ్స్ ఉడికే లోపల చింతపండు కూడా కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో వేసి పెట్టుకుంటే నానిపోతుంది. అలాగే ఈ లోపు ఆనియన్, మిర్చి, టొమాటో అవన్నీ కట్ చేసి పెట్టుకుందాం. ఎగ్స్ ఉడికిపోయే లోపల వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నామండి. ఆనియన్, టొమాటో, మిర్చి అండ్ కరివేపాకు. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని సో పులుసు చేయడానికి గిన్నె పెట్టుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. కోడిగుడ్డు పులుసు, చేపల పులుసు వీటికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. సో ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దీంట్లో పోపు గింజలు వేసుకోవాలి. చూపించేసాను. ఈ పోపు గింజలు అన్నీ అవసరం లేదండి, కొంచెం ఏ మామూలు వెజిటబుల్ పులుసులు చేసుకుంటాం కదా అలాగనే ఒక పావు స్పూన్ మెంతులు అండ్ ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. జీలకర్ర మంచిది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి జీలకర్ర ఎక్కువ వేస్తాను అన్ని పులుసుల్లో. ఇంకా అంతే అండి, మిగిలినవి ఏం అవసరం లేదు. అవి కొంచెం ఆవాలు చిటపట్లాడాక నేనైతే వెల్లుల్లిపాయ వేస్తున్నాను. వెల్లుల్లిపాయ ఆప్షనల్ అండి, మీకు అలవాటు లేకపోతే వదిలేయచ్చు. చాలా మంచిది హెల్త్కి, అందుకని నేను ప్రతి వంటలో వెల్లుల్లిపాయ యూజ్ చేస్తాను. ఇదిగోండి వెల్లుల్లిపాయ ఒక 6-7 రెబ్బలు కచ్చాపచ్చగా దంచుకొని అందులో వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గగానే ఆనియన్స్ అవన్నీ వేసేయాలండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు 3 వేసేస్తున్నాం.
ఈ ఆనియన్స్ కొంచెం మగ్గనివ్వాలండి. సో అందరికీ తెలిసిందే, సో అందరికీ తెలుసు కదండి, ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే త్వరగా మగ్గిపోతాయి. కొంచెం ఒక పావు స్పూన్ సాల్ట్ వేసి ఆనియన్ మగ్గిన దాకా మూత పెట్టి ఉంచుదామండి. 2 మినిట్స్లో మగ్గిపోతాయి. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ అయింది, ఆనియన్ ఇలా మగ్గిపోయింది. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం మగ్గి పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటాస్ కూడా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గిద్దాం, టమాటా ఉడికిన దాకా. ఇదిగోండి, ఒక టమాటో కట్ చేసి పెట్టుకున్నాను, ఇది యాడ్ చేసేసి ఒక 2 నిమిషాలు అయితే ఇది మగ్గిపోతుంది. నెక్స్ట్ పులుసు పోసేసుకోవచ్చు. టమాటో మగ్గిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు పోసేసుకుందాం. పులుసు మరీ నీళ్ళగా చేసుకోకండి, పులుసు నీళ్ళ నీళ్ళగా వస్తుంది. మేము కొంచెం లిక్విడ్ అంటే సెమీ లిక్విడ్ లాగా, సెమీ సాలిడ్ లాగా చేసుకుంటాం, మరీ పల్చగా నీళ్ళగా అయితే ఉండదు మా పులుసులు. ఇప్పుడు పులుసుకి పోసేసుకున్నాం కదా, దీంట్లో పసుపు, ఉప్పు ఆల్రెడీ ఇందాక ఆనియన్స్లో వేసాం కదండి, అందుకని కొంచెం చూసేసుకోండి. ఎలా అయినా పులుసులు కొంచెం ఎక్కువే పడుతుంది, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి అన్నీ వేసాక కలిపి టేస్ట్ కూడా చూసుకోవచ్చు, ఉప్పు తగ్గినా పులుపు ఎక్కువైనా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కారము నేను 1.5 స్పూన్ వేస్తున్నానండి మాది. సో మీరు మీ టేస్ట్ బట్టి వేసుకోండి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఇలాగుంది. సో కన్సిస్టెన్సీ ఇలాగుందండి. దీంట్లో ధనియాల పొడి అవన్నీ వేస్తాం కదా, ఇది కొంచెం మరిగిన తర్వాత కొంచెం దగ్గరకు అవుతుంది. అంతే అండి, మావైతే అన్నీ కరెక్ట్ సరిపోయాయి, పులుపులు ఉప్పులు అన్నీ. నేను ఇది ఇప్పుడు మూత పెట్టేసి వదిలేస్తున్నాను ఒక 10 మినిట్స్. హై ఫ్లేమ్లోనే ఉంచండి ఒక 10 మినిట్స్. తర్వాత సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచి ఆపేయచ్చు. ఇప్పుడు దీంట్లో ఇది ఒక 10 మినిట్స్ ఉడికిందండి పులుసు. దీంట్లో ఈ పౌడర్ వేసుకోవాలి. ఇది ధనియా, జీలకర్ర అండ్ కరివేపాకు డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకున్నాను. అన్ని పులుసుల్లో ఇదే వేసుకుంటాం.